తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు అందరికి కూడా తెలుసు, రెండు వందల సంవత్సరాల పాటు ఈ దేశం బ్రిటిషు వాళ్ళ చేతిలో అన్ని రకాలుగా నలిగిపోయింది. ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది అనేక రకాలైనటువంటి త్యాగాలు చేసిన తర్వాతనే ఈ దేశానికి రెండు వందల సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వాళ్ళ చేతిలో నలిగిపోయినటువంటి ఈ దేశం విముక్తిని సాధించింది. విముక్తి సాధించే నాటికి ఈ దేశంలో అక్షరాస్యత లేదు, మూఢత్వం విపరీతంగా ఉంది, కులవివక్ష తీవ్రమైనటువంటి సమస్యగా ఉంది. ఆనాటికి ఆయు పరిమాణ పరిణామం కూడా యాభై సంవత్సరాలే ఉండేది. అట్లాంటి పరిస్థితుల్లో గిరిజన ప్రాంతాల్లో లేదా మారుమూల ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి వైరుధ్యాలు ఉండేటివి, ఇబ్బందులు ఉండేటివి, పేదరికం ఉండేటివి. జ్వరంతోనే అనేక మంది కుప్పలు కుప్పలుగా చనిపోతున్నటువంటి రోజులవి. అట్లాంటి రోజుల్లో ఇంత మునిపే దామోదరం గారు చెప్పినట్టు ఐదు వందల ఇరవై ఒక్క ప్రాంతాలుగా లేదా చిన్న చిన్న డివిజన్లుగా ఉన్నటువంటి ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి ఓ రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి స్వాతంత్రానికి పూర్వమే రాజ్యాంగ సభ ఏర్పడింది. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షులుగా ఉండి మూడు సంవత్సరాల పాటు దాదాపు కంటిన్యూగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పాటు పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అనేక అంశాలని చాలా డీటెయిల్డ్గా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వైరుధ్యాలని అధ్యయనం చేసి ఏ వైరుధ్యానికి ఏ పరిష్కారం అయితే సమంజసంగా ఉంటుందో ఆ వైరుధ్యాలన్నింటినీ పరిష్కరించే దిశగా మనం రాజ్యాంగ సభ అనేక రికమెండేషన్స్ చేస్తే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకొని రిపబ్లిక్ డేని ఆ రోజున మనం ప్రకటించుకుంటున్నాం. అంటే స్వాతంత్రానికి పూర్వమే మనం ఈ కృషిని ప్రారంభించి స్వాతంత్రానంతరం ఇది సాధించినటువంటి విషయం మనకందరికి కూడా తెలుసు. ఇప్పుడు ఆ రాజ్యాంగానికే అట్లాంటి వైవిధ్యాన్ని పరిష్కరించుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి రాజ్యాంగానికే ప్రమాదం ఏర్పడింది. మనం చూస్తూ ఉన్నాం, మహిళల మీద అత్యాచారాలు ఇప్పటికీ నూట నలభై ఐదు దేశాలు లెక్క తీసుకుంటే నూట ముప్పై ఐదో స్థానంలో మనం ఉన్నాం. అంటే ఏ రకమైనటువంటి పరిస్థితి నెలకొనుందో మనకు అర్థమవుతుంది. ఇక అత్యాచారాలు ఒకటే కాదు, ఈ దేశంలో విద్య లేదా పోషక ఆహారం తీసుకోవడం, ఇట్లాంటి ఉపాధి, జ జర్నలిస్టులపై జ స్వేచ్ఛ, ఏ రకమైనటువంటి స్వేచ్ఛ నెలకొనుంది ఈ దేశంలో అని చెప్పి చూస్తే ఏ క్రైటీరియా తీసుకున్నా అన్ని క్రైటీరియాల్లో మనం చిన్న చిన్న దేశాల కంటే ఎక్కడో చిట్ట చివర నూట ఎనభై దేశాలు లెక్క తీసుకుంటే నూట నలభై ఐదో స్థానంలోనో, నూట యాభై స్థానంలోనో, నూట అరవై స్థానంలోనో ఈ రకమైనటువంటి పరిస్థితిలో నెలకొని ఉన్నాం మనం. ఇట్లాంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో నెలకొని ఉన్నాయి. ఆనాడు ఏ స్వాతంత్రం కోసం అయితే త్యాగాలు చేశారు, ఏ స్వాతంత్ర సముపార్జన కోసం అనేక రకాలైనటువంటి త్యాగాలు చేశారో వాటికి పూర్తి విరుద్ధమైనటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొని ఉన్నాయి. ఆ రోజున సతీ సాగమనానికి వ్యతిరేకంగా రాజా రామ్మోహన్ రాయ్ చాలా పెద్ద ఎత్తున సంస్కరణోద్యమం ప్రారంభించాడు. అదే మాదిరి వితంతు వివాహాలకు వ్యతిరేకంగా కందుకూరి వీరేశలింగం చాలా పెద్ద ఎత్తున పాత్రను పోషించాడు. అదే మాదిరి బాల్య వివాహాలకి వ్యతిరేకంగా గురజాడ అప్పారావు నిర్వహించినటువంటి పాత్ర మనం మరువలేం. అట్లాంటి వాళ్ళందరూ ఈరోజు విదేశీయులు అయిపోయినారు. వివేకానందుడు లాంటి వాడు ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయ తాత్వికత గురించి చాలా గొప్ప విశ్లేషణ చేశారు. అట్లాంటి వాళ్ళందరూ మనకు ఈరోజు శత్రువులుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇట్లాంటి త్యాగాలన్నీ కూడా వృధాగా మారిపోయినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. అమెరికా దేశం నుంచి సంకెళ్ళు వేసుకొని విద్యార్థుల్ని లేదా అక్కడ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళని విమానాల్లో తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం గమనించాం. ఇట్లాంటి పరిస్థితి ఉంది. అమెరికా అధ్యక్షుడు నోరు బారేసుకొని మన దేశాన్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడి సుంకాలు మన మీద విపరీతంగా విధిస్తూ ఉంటే నోరు తెరవలేని దయనీయమైన స్థితిలో ఈరోజు భారతదేశం నెలకొని ఉంది. ఈ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంటే ఇదేదో దేశం వెలిగిపోతుంది అన్నటువంటి అర్థంలో కాకుండా దేశం ఎదుర్కొంటున్నటువంటి కష్టాల గురించి, దేశంలో విపరీత ధోరణుల గురించి ఈరోజు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మత ఘర్షణలు విపరీతంగా పెరిగిపోయినాయి. హిందూ ముస్లింల మధ్యన తీవ్రమైనటువంటి ద్వేషభావాన్ని పెంచడం కోసం స్వయంగా ప్రభుత్వమే దీనికి పూనుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దురదృష్టం ఏంటంటే స్వాతంత్ర సముపార్జన కోసం ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయని వాళ్ళు ఈరోజు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. ఈరోజు ఈ దేశానికి పట్టినటువంటి దుర్గతి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రానంతరం మనం చర్చించుకోవాల్సింది ఏమంటే ఈ దేశం ఏ కష్టాలనైతే ఎదుర్కొన్నటువంటి ఉద్యమంలో, జాతీయోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ కాళ్ళకాడ కుక్కల్లాగా వ్యవహరించినటువంటి వాళ్ళు, వాళ్లకు లొంగిపోయి ప్రవర్తించినటువంటి వాళ్ళ అనుచరులు లేదా వారసులు ఈరోజు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో ఈ స్వాతంత్ర వేడుకల్ని మనం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఇక్కడ మన జాతీయ జెండాను ఎగురవేస్తున్నామని అంటే దాని అర్థం ఏదో గొప్ప స్థితి ఈరోజు దేశంలో నెలకొని ఉందని కాదు. ఆనాడు ఏ సమస్యలైతే మిగిలిపోయి మనం ఈ స్వాతంత్ర సముపార్జన కోసం వ్యక్తిత్వ కాపాడుకోవడం కోసం, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోసం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశామో ఆ స్థితి నేటికి కొనసాగుతోందనే వాస్తవాన్ని మనం అంగీకరించి ఈరోజు సిఐటియు కార్యకర్తలుగా లేదు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని, కుళ్ళుని కడిగేయడానికి సంసిద్ధమైనటువంటి కార్యకర్తలుగా మనమందరూ కూడా ఈ వాస్తవాల్ని గమనించి వీటికి వ్యతిరేకంగా మరిన్ని ఉద్యమాలను చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గం తీవ్రమైనటువంటి సంక్షోభంలో నెలకొనుంది. లేబర్ కోడ్ల పేరుతో తెచ్చినటువంటి సవరణలు కానీ, అదే మాదిరి రైతాంగ చట్టాలని చేసినటువంటి మార్పులు కానీ, ఈ కారణాలన్నిటి రీత్యా ఈరోజు వాస్తవంగా కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లో ఈ దేశం కూరుకోబోయింది. కార్మిక వర్గం, రైతాంగం ఆత్మహత్యల కాడికి వచ్చేసిన పరిస్థితి నెలకొందన్న వాస్తవాన్ని మనం గ్రహించి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కంకణబద్దులై ఈ దేశంలో నెలకొన్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం, ముఖ్యంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మనం కంకణబద్దులు కావాలని చెప్పి కోరుతూ ఈరోజు మన ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన సిఐటియు జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం గారిని మన జెండాను ఆవిష్కరించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
Salute! Salute! Order! Salute! Order!